హాయ్, నా పేరే అనుమానపు దురాత్మ. నేను దేవుడు జతపరిచిన వారిని, అనగా భార్యాభర్తలను విడగొట్టే పనిలో ప్రధాన పాత్రను పోషిస్తాను. వైవాహిక జీవితంలో చిన్న తప్పిదాలను పెద్ద తప్పిదాలుగా చూపిస్తూ నేను ముఖ్యంగా ప్రేమపై ఉన్న నమ్మకాన్ని చంపేస్తాను. దాంపత్య జీవితంలో అపార్థాలను సృష్టించి మనశ్శాంతి లేకుండా, నిద్ర సంతోషం లేకుండా చేస్తాను. కుటుంబాలను విడగొట్టే లక్ష్యంగా పనిచేస్తాను. సాతానుచే సృష్టించబడిన పెనుభూతాన్ని నేనే అనుమానపు ఆత్మను, అనుమానపు దురాత్మను. యేసు చెంతకు పోవడానికి, యేసు సన్నిధికి పోవడానికి ఇష్టపడను. నేను యేసు క్రీస్తు నామానికే భయపడతాను. నేను మీ హృదయంలో కానీ నివసిస్తున్నట్టు మీరు నన్ను గుర్తిస్తే, యేసు నామాన్ని ఉచ్చరించి నన్ను గద్దిస్తే నేను మీ హృదయాన్ని విడిచి వెళ్ళిపోతాను.